ఏపీ ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది విధులపై కీలక నిర్ణయం తీసుకుంది. ఒకేసారి అనేక పనులు తమకు కేటాయిస్తున్నారంటూ వస్తున్న ఫిర్యాదుల నేపథ్యంలో ప్రభుత్వం స్పష్టమైన జాబ్ చార్ట్ ను ఖరారు చేసింది. 7 ప్రధాన అంశాలపై ఆధారపడి పనులు కేటాయిస్తూ వాటి ప్రాధాన్యత నిర్ణయించే బాధ్యతను అధికారులకు అప్పగించింది. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు తమ సాధారణ విధులతో పాటు ఆయా శాఖలకు సంబంధించిన పనులను సమన్వయం చేసుకోవాలని ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. పౌరులకు సంక్షేమ పథకాలు, ప్రభుత్వ సేవలు ఇంటి ముంగిట అందేలా చర్యలు తీసుకోవాలని, సచివాలయాలకు వచ్చిన ఫిర్యాదులను త్వరితగతిన పరిష్కరించాలని స్పష్టం చేసింది. విపత్తులు సంభవించిన సందర్భాల్లో సిబ్బంది తప్పనిసరిగా హాజరై సహాయక చర్యలో పాల్గొనాలని ఆదేశించింది. అయితే ఒకేసారి ఎక్కువ పనులు అప్పగించవలసి వస్తే జిల్లా గ్రామ వార్డు సచివాలయ అధికారి, సంబంధిత శాఖ అధికారులు, కలెక్టర్ సమన్వయంతో ప్రాధాన్యత క్రమాన్ని నిర్ణయించవచ్చని ప్రభుత్వం పేర్కొంది. గ్రామ వార్డు స్థాయి అభివృద్ధి ప్రణాళికలో సచివాలయ సిబ్బంది చురుకుగా పాల్గొనాలని, ఫిర్యాదుల పరిష్కారంలో నిరంతరం పర్యవేక్షణ చేయాలని సూచించింది. అదే సమయంలో దివ్యాంగ సిబ్బందికి పెద్ద ఊరట కల్పిస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇంటింటి సర్వే వంటి క్షేత్రస్థాయి పనుల నుండి వారికి మినహాయింపు ఇవ్వాలని నిర్ణయించింది. దివ్యాంగ సిబ్బందికి అనుకూలమైన పని వాతావరణం కల్పించి వారి సమస్యల పరిష్కారానికి ప్రత్యేక శ్రద్ధ చూపాలని అన్ని జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వం సమయానుసారం అప్పగించే ఏ బాధ్యతలనైనా సిబ్బంది నిబద్ధతతో నిర్వహించాలని ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నిర్ణయంతో సచివాలయ సిబ్బందిలో స్పష్టత, సమన్వయం, పనిలో నిబద్ధత మరింత పెరుగుతూ ఉందని అధికారులు అభిప్రాయపడుతున్నారు.